గ్లోబల్ స్టార్ Ram Charan హీరోగా ఇప్పుడు చేస్తున్న గేమ్ చేంజర్తో పాటుగా ఆ సినిమా తర్వాత తాను చేయబోయే మరో చిత్రం తన కెరీర్లో పదహారవ చిత్రాన్ని దర్శకుడు Bucchi Babu సన్నాతో ఆల్రెడీ లాక్ చేసుకున్న సంగతి తెలిసిందే. మరి ఈ చిత్రాన్ని ఒక కంప్లీట్ మాస్ అండ్ రగడ్ ప్రాజెక్టుగా భారీ లెవెల్లో తాను ప్లాన్ చేస్తుండగా ఈ సినిమా కోసం చరణ్ సాలిడ్ మేకోవర్లోకి మారబోతున్నాడని వార్తలు కన్ఫర్మ్ అయ్యాయి. అయితే ఇప్పుడు దీనితో పాటుగా మరో క్రేజీ న్యూస్ ఒకటి కన్ఫర్మ్ అయింది. ఈ చిత్రంలో Kannada dynamic star hero Shiva Rajkumar కూడా నటిస్తున్నట్లుగా ఇప్పుడు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. తాను రీసెంట్ గానే తమిళ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను మాసివ్ న్యూస్ ని రివీల్ చేశారు. ప్రస్తుతం ఆ సినిమా విషయంలో చర్చల్లో ఉన్నట్లుగా తాను కన్ఫర్మ్ చేశారు. దీనితో ఈ సెన్సేషనల్ కలయిక ఇప్పుడు ఎంత దూరంలో లేదని చెప్పాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.